Hi everyone, how are you? Welcome to our channel Learn with Lahema. Today's వీడియోలో డైలీ యూస్ చేసే మరికొన్ని ఇంగ్లీష్ సెంటెన్సెస్ని నేర్చుకుందాం. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. మరికొన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియోని ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూడటానికి ట్రై చేయండి. Let's get into our video. దయచేసి మాట్లాడకండి. దయచేసి మాట్లాడవద్దు అని చెప్తుంటాం కదా, అటువంటి సందర్భంలో please don't talk. Please don't talk. Okay, see the next one. అతడు ఒంటరిగా ఇంటికి వెళ్ళాడు. అతను ఒంటరిగా ఇంటికి వెళ్ళాడు. దీనిని ఇంగ్లీష్లో he went home alone. He went home alone. See the next one. అతడు బాగా తాగాడు. అతను బాగా తాగాడు. దీనిని ఇంగ్లీష్లో he drunk too much. He drunk too much. Drink, drunk, drunk. Okay, see the next one. అతడు తన భార్యకు విడాకులు ఇచ్చాడు. అతను తన భార్యకు విడాకులు ఇచ్చాడు. దీనిని ఇంగ్లీష్లో he divorced his wife. He divorced his wife. Okay, see the next one. అతను ప్రమాదకరమైన వ్యక్తి. అతడు ప్రమాదకరమైన వ్యక్తి అని చెప్తుంటాం కదా, దీనిని ఇంగ్లీష్లో he is a dangerous man. He is a dangerous man. See the next one. వాళ్ళు మన వైపు వస్తున్నారు. వాళ్ళు మన వైపు వస్తున్నారు. దీనిని ఇంగ్లీష్లో they are coming towards us. They are coming towards us. Towards us అంటే మన వైపు. See the next one. అక్కడ వర్షం పడుతుందా? అక్కడ వర్షం పడుతుందా? దీనిని ఇంగ్లీష్లో is it raining there? Is it raining there? అక్కడ వర్షం పడుతుందా? See the next one. ఆమె బట్టలు ఉతుకుతుంది. ఆమె బట్టలు ఉతుకుతుంది. దీనిని ఇంగ్లీష్లో she is washing clothes. She is washing clothes. See the next one. ఆమె బట్టలు కుట్టుతుంది. ఆమె బట్టలను కుడుతుంది అని చెప్తుంటాం కదా, అటువంటి సందర్భంలో she is stitching clothes. She is stitching clothes. Stitching అంటే కుట్టడం. See the next one. ఎవరితోనూ మాట్లాడకు. ఎవరితోనూ కూడా మాట్లాడకు. దీన్ని ఇంగ్లీష్లో don't talk to anyone. Don't talk to anyone. See the next one. అక్కడ నిశ్శబ్దంగా నిల్చో. అక్కడ నిశ్శబ్దంగా నిల్చో. దీనిని ఇంగ్లీష్లో stand there silently. Stand there silently. See the next one. నీ కుటుంబాన్ని పోషించు. నీ కుటుంబాన్ని పోషించు. దీన్ని ఇంగ్లీష్లో feed your family. Feed your family. See the next one. ఏదైనా పని చేయు.
ఏదైనా పని చేయు. దీనిని ఇంగ్లీష్లో do some work. Do some work. See the next one. నేను మేనేజర్ను కలిశాను. నేను మేనేజర్ను కలిశాను. దీనిని ఇంగ్లీష్లో I met the manager. I met the manager. మీట్కి past form met. Okay, see the next one. మళ్ళీ ఆలోచించు. మళ్ళీ ఆలోచించు. Think again. Think again. See the next one. Bill కట్టు. బిల్లు కట్టు. దీనిని ఇంగ్లీష్లో pay the bill. Simple, pay the bill. Okay, see the next one. జుట్టు కత్తిరించుకో. నీ జుట్టుని నువ్వు కత్తిరించుకో అని చెప్తుంటాం కదా, అటువంటి సందర్భంలో get your hair cut. Get your hair cut. See the next one. మీకు ఎంత కావాలి? మీకు ఎంత మనీ అవసరం? మీకు ఎంత కావాలి అని అడుగుతూ ఉంటాం కదా, అటువంటి సందర్భంలో how much do you need? How much do you need? See the next one. చూడడానికి అక్కడ ఏమీ లేదు. చూడడానికి అక్కడ ఏమీ లేదు. దీనిని ఇంగ్లీష్లో there is nothing to see. There is nothing to see. See the next one. ఇప్పుడు నువ్వు ఏం చేస్తున్నావు? ఇప్పుడు నువ్వు ఏం చేస్తున్నావు? దీనిని ఇంగ్లీష్లో what are you doing now? What are you doing now? See the next one. ముందు నన్ను పూర్తి చేయనివ్వు. ముందు నన్ను ఆ పనిని పూర్తి చేయనివ్వు అని చెప్తూ ఉంటాం కదా, అటువంటి సందర్భంలో let me complete first. Let me complete first. See the next one. జనాలు చూస్తున్నారు. జనాలు చూస్తున్నారు. దీనిని ఇంగ్లీష్లో people are watching. People are watching. See the next one. మీరు ఏం కొన్నారు? మీరు ఏం కొన్నారు? దీనిని ఇంగ్లీష్లో what did you buy? What did you buy? See the next one. మీకు ఆలస్యం ఎందుకు అయింది? మీకు ఆలస్యం ఎందుకు అయ్యింది? దీనిని ఇంగ్లీష్లో why are you late? Why are you late? See the next one. తిన్నగా మీ ఇంటికి వెళ్ళు. తిన్నగా మీ ఇంటికి వెళ్ళండి అని చెప్తుంటాం కదా, అటువంటి సందర్భంలో go straight to your home. Go straight to your home. See the next one. త్వరగా కోలుకోండి. త్వరగా కోలుకోండి అని చెప్తుంటాం కదా, దీన్ని ఇంగ్లీష్లో get well soon. Get well soon. See the next one.
నీ మనసు మాట విను. నీ మనసు మాట విను. దీనిని ఇంగ్లీష్లో follow your heart. Follow your heart. See the next one. ఈ ఫోటో ఎప్పటిది? ఈ ఫోటో ఎప్పటిది అని అడుగుతూ ఉంటాం కదా, అటువంటి సందర్భంలో how old is this picture? How old is this picture? ఈ ఫోటో ఎప్పటిది? See the next one. మీకు తెలుసా? మీకు తెలుసా? Do you know? Do you know? మీకు తెలుసా? Okay, see the next one. నేను నీ కోసం వెయిట్ చేస్తున్నాను. నేను నీ కోసం వెయిట్ చేస్తున్నాను. దీనిని ఇంగ్లీష్లో I'm waiting for you. I'm waiting for you. నేను నీ కోసం వెయిట్ చేస్తున్నాను. See the next one. నువ్వు ఏం చూస్తున్నావు? నువ్వు ఏం చూస్తున్నావు అని అడుగుతూ ఉంటాం కదా, అటువంటి సందర్భంలో what are you looking at? What are you looking at? నువ్వేం చూస్తున్నావు? See the next one. నీకు ఏమి ఇష్టం? నీకు ఏమి ఇష్టం? దీనిని ఇంగ్లీష్లో what do you like? What do you like? See the next one. నా గురించి ఆలోచించు. నా గురించి ఆలోచించు. Think about me. Think about me. నా గురించి ఆలోచించు. See the next one. నువ్వు అతడికి ఏం చెప్పావు? నువ్వు అతనికి ఏం చెప్పావు అని అడుగుతూ ఉంటాం కదా, అటువంటి సందర్భంలో what did you tell him? What did you tell him? నువ్వు అతడికి ఏం చెప్పావు? See the next one. నాకు అర్జెంట్ పని ఉంది. నాకు అర్జెంట్ పని ఉంది. దీనిని ఇంగ్లీష్లో I have urgent work. I have urgent work. See the next one. మీ దగ్గర ఫోన్ ఉందా? మీ దగ్గర ఫోన్ ఉందా? దీనిని ఇంగ్లీష్లో do you have a phone? Do you have a phone? See the next one. ఇది ప్రయత్నించు. ఇది ప్రయత్నించు. దీనిని ఇంగ్లీష్లో try this. Try this. See the next one. నీ కన్నీళ్ళు తుడుచుకో. నీ కన్నీటిని తుడుచుకో అని చెప్తుంటాం కదా, అటువంటి సందర్భంలో wipe your tears. Wipe your tears. Wipe అంటే తుడుచుకోవటం. See the next one. ఏదైనా వ్రాయు. ఏదైనా వ్రాయు. Write something. Write something. ఏదైనా వ్రాయండి. Okay, see the next one.
ఆ పాట పాడు. ఆ పాట పాడు. Sing that song. Sing that song. Okay, see the next one. అతడిని వెనక్కి పంపించు. అతడిని వెనక్కి పంపించండి అని చెప్తుంటాం కదా, దీనిని ఇంగ్లీష్లో send him back. Send him back. See the next one. ఒంటరిగా వెళ్ళకు. ఒంటరిగా వెళ్ళకు. Don't go alone. Don't go alone. ఒంటరిగా వెళ్ళకండి అని అర్థం. Okay, thanks for watching. If you like this video, please do like, share and subscribe guys. Thank you.